మీరు ఏనాటి నుంచో నాకు తెలుసు, మీ ప్రయాణం కూడా నాకు చాలా ఇష్టం అండి. మోస్ట్ ఇన్స్పిరేషనల్ జర్నీ మీది ఇండస్ట్రీలో. అంటే ఎవరైనా చూసి ఇన్స్పైర్ అవడానికి కావాల్సినంత కంటెంట్ మీ దగ్గర ఉంది. అసలు ఈ జర్నీని ఒక్కసారి కనుక మీరు ఆలోచించుకుంటే ఎక్కడో విట్లాచారి గారి దగ్గర కావచ్చు మీ కెరీర్ ప్రారంభమైంది.
ఇట్లా ప్రొడక్షన్లో కూడా నేను పర్మనెంట్గా పనిచేశాను. అదృష్టం ఏంటంటే mythology, folklore, social, crime అన్ని రకాల సినిమాలు పనిచేసే అవకాశం, అదే నా ఫౌండేషన్. ఎంతోమంది సీనియర్స్ తోటి, డైరెక్టర్స్ తోటి, కెమెరామ్యాన్స్ తోటి, చాలామంది లెజెండరీస్ తోటి పనిచేసే అవకాశం దొరికినందువల్ల సుదీర్ఘ ప్రయాణం, యాభై నాలుగు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ సినిమా ఇండస్ట్రీలో. సో అంత అంచెలంచెలుగా ఇప్పటికీ ఈ స్టేజ్కి ఎదిగాను.
అదేలేండి, మీ ఎదగడం చూశాను, కానీ తొలి రోజులు నాకు పరిచయం లేదు. ఎందుకంటే మీరు చాలా తొందరగా వచ్చారు ఇండస్ట్రీకి, చాలా యంగ్ ఏజ్లో వచ్చేసినట్టున్నారు కదండి.
ఎయిటీన్ ఇయర్స్లో.
ఎయిటీన్ ఇయర్స్కి వచ్చేసారు. అంటే సినిమా పరిశ్రమ మీద మక్కువ మీకు, లేకపోతే ఫోర్స్డ్గానా, ఇంకో అవకాశం లేక ఎందుకు మీరు సినిమా ఇండస్ట్రీకి వచ్చారండి?
అలా ఏం కాదు, మా ఊర్లో షూటింగ్ జరిగింది, ఆత్రేయ గారిది, ఆయన డైరెక్షన్లో.
వాగ్దానమా?
కాదు కాదు, చిన్న చిన్నారి మనసులో ఏదో సినిమా, పిల్లలతోటి. అలాగా మా ఇంటి పక్కనే మొత్తం యూనిట్ అంతా ఉన్నారు. అలాగే కొంతమంది పరిచయం అయ్యారు. ఆ సినిమా కో డైరెక్టర్, తర్వాత రైటరు, తర్వాత రాజ్ కుమార్ అనే కుర్రాడు, వాళ్ళతోటి మేము కుర్రాళ్ళు అప్పుడు వాళ్ళతోటి వెళ్ళి ఆడుకునేవాళ్ళు. అలాగే ఆ పరిచయం, ఉత్తరాలు రాయడం అలా జరుగుతుండేది. నేను నేను అనుకుంటే అంటే మా అంకుల్ తిరుపతిలో కొండపైన ఉండేవాళ్ళు, తిరుపతి తిరుమలలో. వెళితే తిరుపతి వెళ్తాం, లేకపోతే చెన్నై వెళ్తాం అనుకునేవాడిని. అంటే అప్పుడు తెలియని తెలిసి తెలియని ఏజ్ కదా. తర్వాత తిరు చెన్నై వెళ్ళడం జరిగింది.
ఓకే ఓకే అంటే చెన్నై వెళ్ళిన వెంటనే అసలు ఫస్ట్ ఫుటింగ్ అన్నది మీది ఎలా జరిగింది సార్?
అదే పరిచయం ఉన్న ఒక జాన్ అని ఒక డాన్స్ మాస్టర్ దగ్గరికి వెళ్ళాను. అక్కడి నుంచి ఆల్రెడీ కో డైరెక్టర్ ప్రభాకర్ అని, గోనా విజయరత్నం అని వీళ్ళు పరిచయం ఉన్నారు. వాళ్ళ ద్వారా ఆ తర్వాత మేకప్ డిపార్ట్మెంట్లో చేరాను. అంటే మేకప్ డిపార్ట్మెంట్ అనేది దేంట్లో చేరాలో తెలియదు నాకు. దానికోసం ఎడిటింగ్, మేకప్ అని అడిగితే తెలియదు. కానీ ఏదైతే షూటింగ్లో సెట్లో ఉండొచ్చు,
షూటింగ్ చూడొచ్చు,
చూడటానికి కాదు, అక్కడైతే నేర్చుకోవడానికి ఏంటంటే అబ్జర్వేషన్. ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా చేరామనుకోండి, అప్పట్లో ఇద్దరు ముగ్గురు అసిస్టెంట్ డైరెక్టర్లు ఉండేవాళ్ళు. వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఫుల్గా క్లాప్ కొట్టడం, లేకపోతే కంటిన్యూటీ రాయడం. ఆ తర్వాత ప్రమోషన్ అసోసియేట్ డైరెక్టర్ అట్లాగే ఉండేది. కానీ మన అబ్జర్వేషన్ చేస్తే అసిస్టెంట్ డైరెక్టర్గానే చేరక్కర్లేదు.
అదేలేండి, అదే కదా మీరు ప్రూవ్ చేసింది తర్వాత.
మన చేరక్కర్లేదు. ఒక్కొక్కళ్ళు అలాగే ఏం చెప్తున్నారు, ఏం చేస్తున్నారు, మళ్ళీ రష్ చే చూస్తారు. అప్పుడప్పుడు ఏ సెట్కి ఆ సెట్టే మళ్ళీ తీసేవాళ్ళు. అప్పుడు వెనకాల వెళ్ళి వెనకాల ఎలా ఎలా వచ్చిందని చూడటం, ఏదైనా మన కాన్సన్ట్రేషన్, అబ్జర్వేషన్, తర్వాత ఇంట్రెస్ట్ తోటే ఏదైనా డెవలప్ అవుతుంది. అది నా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్.
మీ అదే ప్యాషన్, సినిమా అంటే ప్యాషన్.
ప్యాషన్,
మీరు అంటే ఆ తొలి రోజుల్లో మీకు బాగా ఛాలెంజ్గా అనిపించిన సిచ్యువేషన్స్ కానీ, లేకపోతే ఛాలెంజ్గా అనిపించిన మలుపులు గురించి ఒకసారి ఆలోచించుకుంటే ఏం గుర్తొస్తుంది సార్ మీకు?
అంటే ముందు సర్వైవల్ సార్ ఫస్ట్.
సర్వైవల్,
ఊరు కానీ ఊరు భాష రాదు, మనం ముందు నిలదొక్కుకోవాలి సర్వైవల్. ఆ తర్వాత చేసే ఏ ఏ ఏ డిపార్ట్మెంట్ అయినా చిత్తశుద్ధితో దాంట్లో నా ఎవరికైనా యూత్ కానీ చెప్పాల్సిందంటే, సపోజ్ ఒక హోటల్లో సర్వర్గా పనిచేస్తున్నాను అనుకోండి, ఇది ఎందుకు వచ్చారో కర్మని పనిచేస్తూ ఉంటే అది అలాగే ఉంటుంది. అది చేసేది అందంగా సిన్సియర్గా పనిచేస్తే ఇంకో స్టెప్కి ఎదగడానికి అవకాశం ఉంటుంది. సో అలాగే చేసేది చేస్తూ చేస్తే తర్వాత ఇంట్రెస్ట్ ఉంటే మనం డెవలప్ నేర్చుకోవడానికి మన అవసరం, అరే యాక్టివ్గా ఉన్నాడు రత్నం ఎక్కడ అని అనిపించుకునేట్టు పనిచేసి లెవెల్లో పనిచేస్తూ ఎదిగితే నేనే కదా ఎవరైనా సరే
అవునండి. అదే
అవకాశాలు తప్పకుండా వస్తాయి. మనం చేసే పనిని బట్టి మన ఎదుగుదల కూడా ఉంటుంది.
అదే మీరు అన్నారు కదా సర్వైవల్ ప్రాబ్లము, తర్వాత అసలు మీ మీ ప్రయాణం అన్నది ముందుకు ఎలా సాగిందండి?
నేను ఎట్లా కంటిన్యూ కంటిన్యూగా మేకప్ డిపార్ట్మెంట్లో చేశాను. తర్వాత విజయశాంతి గారికి పర్సనల్గా.
అవును, అక్కడికి ఎట్లాగా అసలు మీ షిఫ్ట్ నాకు అర్థం కాలే.
అంటే ఒక తమిళ సినిమాలో తను యాక్ట్ చేయడం అంటే వాళ్ళ ఫాదర్ నన్ను పర్సనల్గా చేయమని అడిగారు. సరే తను పర్సనల్గా చేయడం తర్వాత నా నేను నేర్చుకుంది నా ఎక్స్పీరియన్స్ అంతా తను బాగుంటే బాగుంటానని అని తర్వాత వాళ్ళ ఫాదర్ మదర్ చనిపోయారు.
కరెక్ట్.
తనకి డేట్స్ చూడటం, ఇంకా తన స్క్రిప్ట్లన్నీ వినడం, సినిమాలు సెలెక్ట్ చేయడం, తన ఎదుగుదలకి ఇండైరెక్ట్గా ఉండి ఒక స్టేజ్ వరకు తను అయిన తర్వాత ఆ తర్వాత నేను నా కోసం నేను పని చేసుకున్నాను.
అదే ఆవిడకి బాగా వర్క్ చేయడం ద్వారా మీరు కూడా ఇండస్ట్రీలో బాగా ఎస్టాబ్లిష్ అయ్యి ఉంటారు అంతే కదండి?
అవును అవును.
ప్రొడ్యూసర్ల దగ్గర కానీ డైరెక్టర్ల దగ్గర కానీ ఆ విధంగా ఆవిడ మీకు హెల్ప్ అయ్యారు అనొచ్చా?
నేను తన దగ్గర పనిచేసాను. తర్వాత నేను ఫస్ట్ సినిమా తీసింది ధర్మయుద్ధం, రాజశేఖర్తో, ఆర్ట్ పిక్చర్స్.
భగీరథ ఆర్ట్
దాంట్లో ఆవిడ హీరోయిన్ కాదు కదా కదా అంటే ఫస్ట్ నేను డైరెక్ట్ చేసింది పెద్దరికం అంతే, దాంట్లో తను ఆవిడ లేదు.
అవును అవును కాదు, అవును.
మళ్ళీ నేను ఆవిడతోటి కర్తవ్యం సినిమా తీశాను. కర్తవ్యం సినిమా తీసిన మన శ్రీనివాస్ ప్రసాద్ గారు కూడా సైలెంట్ పార్ట్నర్గానే ఉంచి ఆ సినిమా పెద్ద హిట్ అయ్యి మళ్ళీ ఆ సినిమా కూడా తనకి తనకి లైఫ్ కూడా పెద్ద హెల్ప్ అయింది. లేడీ అమితాబ్ బచ్చన్ అంత పేరు
అవును, అప్పుడే కదా.
అంటే తను బాగుంటే నేను బాగుంటాను, బాగా వర్క్ చేశాను. తను పెద్ద టాప్ హీరోయిన్ అయింది. ఆ తర్వాత నాకు నా పని నేను బిజీ, నా పనికి నేను చేసుకున్నాను.
అదేలేండి. అంటే మీరు ఒక ఒక ప్రశ్న మిమ్మల్ని అడగాలని ఉంది. ఈ కెరీర్లో హీరోయిన్లకు పనిచేసిన వాళ్ళు ఎవరు కూడా మీ స్టేజ్కి రాలేదండి. ఒక్క జయకృష్ణ గారు ఒక రేంజ్ వరకు వచ్చి ఆగిపోయారు, ఏదో మనవరు పాండవులు అవి ఇవి చేశారు. తర్వాత ఆయనకి ఎదుగుదల ఆగిపోయింది. కానీ మీరు విజయశాంతి గారికి పనిచేసిన ఒక వ్యక్తిగా సినిమా ఇండస్ట్రీలో మీరు చాలా శాఖల్లోకి మీరు విస్తరించగలిగారు, విస్తరించారు. సో మీరు మీ కాంట్రిబ్యూషన్ ఆవిడికి కానీ, because she became lady Amitabh, country వైడే ఆవిడకి మంచి పేరు రావడం, తర్వాత ఇక్కడ తెలంగాణలో కూడా రాములక్క అని రాజకీయ రంగంలో కూడా ఆవిడ చాలా మంచి ఒక పెను సంచలనం సృష్టించిన.
బేసిక్గా అండి, నేను చిన్నప్పుడు ఆర్ఎస్ఎస్ స్వయం సేవకుని, ఆర్ఎస్ఎస్ స్వయం సేవకుని
స్వయం సేవక మీరు.
సో మన లోపల మనం వచ్చిన నేను సినిమా సంఘానికి వచ్చిన ఇప్పుడు ఎగ్జాంపుల్, నేను పొద్దున్న కూడా ఎవరితో మాట్లాడుతున్నాను, కర్తవ్యంలో సాంగ్ వంగపండు చేత రాయించాను. ఏందిరలగా చూస్తే ఎగిరి లెగర ఎల్లన్న దొడ్డిదారు దొంగలు అంటే ఈ జర్నీలో నేను ధవళ సత్యం గారితో సినిమా విజయశాంతి గారితో చేయకముందే ధవళ సత్యం గారు రామాపురంలో సీత అని ఆ సినిమా పనిచేశాను. అప్పుడు నేను పర్సనల్గా హీరో రామకృష్ణ గారికి వర్క్ చేశాను.
ఇది మన గీతాంజలి గారి
హస్బెండ్ తోటి. ఆయనకి మైథాలజీ సినిమాలు వినాయక విజయం, తర్వాత చక్రధారి, మహావిష్ణు గెటప్స్ అని
మీరే ఓకే.
చేశాను. సో దాంతో ఏంటంటే ధవళ సత్యం గారు రామకృష్ణ గారితో రామపురంలో సీత సినిమా చేశాను. నేను టోటల్ ప్రొడక్షన్ అంతా చూశాను చూశాను. సో అట్లా టి కృష్ణ గారి సినిమాలు నేటి భారతం నుంచి ఆయన సినిమా అన్నిటికీ నేను కంపెనీ చీఫ్గా పనిచేశాను. సో అటు వాళ్ళ వాళ్ళందరూ లెఫ్టిస్టులు. So left right experience travel మన భావాలు అన్నీ ఉంటాయి. దాంతో సినిమా ద్వారా నేను కర్తవ్యంలో కూడా మంగపండుతోటి సాంగ్ రాయించడం. ఇప్పుడు అందు అందువల్లే చూడండి కర్తవ్యం కానీ, భారతీయుడు కానీ, ఇవాళ హరిహర వీరమల్లు కానీ, ఒకే ఒకడు కానీ, అంటే సినిమా కమర్షియల్తో పాటు సినిమాల్లో ఏదో ఒక విధమైన మెసేజ్ చెప్పాలనే ఒక ఉద్దేశం. ఆ తర్వాత దేశభక్తి, తర్వాత డివోషనల్. నేను ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ శబరిమలకి వెళ్ళాను.
అవునండి,
ఫార్టీ ఫైవ్ ఇయర్స్ చూసి ఉంటారు. సో అందువల్ల మన మన పర్సనల్ క్యారెక్టరే మన సినిమాలో కూడా రిఫ్లెక్ట్ అవుతుంది.
అదేలేండి.
అదే
మీకు భక్తి ఎక్కువ, దేశభక్తి ఎక్కువ.
దేశభక్తి ఎక్కువ,
మామూలుగానే భక్తి, దేశభక్తి.
<laughs>
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.